నేను ఎప్పటి నుంచో వెళ్దాము అనుకుంటూ డిలే చేసుకుంటూ వచ్చిన ప్లేస్ ఇది. నాకు పర్సనల్గా చాలా ఇష్టం. నేను చెప్పేది ఐస్ క్రీమ్ గురించి అయితే కాదు, Miniature toys. ఇవి చూడగానే ఒక పర్సనల్ సాటిస్ఫాక్షన్ అయితే వస్తుంది. మనం చిన్నప్పుడు ఆడుకోవడానికి ఇన్ని వెరైటీస్ లేవు, ఏవో రెండు మూడు టాయ్స్తో ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు మన ఇంట్లో దొరికే ప్రతి ఐటెం కూడా మినియేచర్ స్టైల్లో వచ్చేసాయి. నేను పర్సనల్గా కొనుక్కోవడానికి అని వెళ్ళాను. మా పాపకనే కాదు, నాకు ఇంట్లో డెకరేషన్ ఐటమ్స్ లాగా పెట్టాలి, ప్రతి సెట్ కొనుక్కొని పెట్టుకోవాలి అని ఒక ఇష్టం అనమాట. సో తనకి ప్లస్ నాకు కూడా కొనుక్కుందామని మినియేచర్ షాప్కి వచ్చాము. నాకు కూడా సమ్వేర్ ఆన్లైన్లో స్క్రోల్ చేస్తుంటే కనిపించింది టోలీ చౌకీ హోమ్ దేకర్ అని డెక్కన్ ప్లాజా బిల్డింగ్లో ఉంది. మీరు డైరెక్ట్గా ఆన్లైన్లో కొట్టినా కూడా హోమ్ దేకర్ అని వచ్చేస్తుంది. హోమ్ డెకర్ అంటున్నారు, హోమ్ దేకర్ అని స్పెల్లింగ్ అలా ఉంది. సో ఇక్కడ ఏ టు జెడ్ మినియేచర్ టాయ్స్కే ఉందండి. సో చాలామంది, నేను వెళ్ళిన రోజు అయితే దాదాపు ఎయిట్ థౌజండ్ బిల్ చేసి మరీ కొనుక్కొని వెళ్ళారు. సో మినియేచర్ కుకింగ్ కూడా ఇప్పుడు ఒక స్టైల్ అయిపోయింది. వీడియోస్లో పెట్టుకుంటున్నారు, దాంట్లో ఒరిజినల్గా కుక్ చేసుకోవచ్చు. ప్రతి ఐటెం దొరుకుతుంది కదా, కుక్కర్ దగ్గర నుంచి ఇడ్లీ పాత్ర వరకు, ఇలాంటివి చిన్న చిన్న బిర్యానీ బౌల్స్ వరకు కూడా దొరికేస్తున్నాయి. చాలా క్యూట్ అనిపించాయి అసలు. పిల్లలైతే మాత్రం భలే ఎంజాయ్ చేస్తారు. స్టోర్ కొంచెం స్మాల్ సైజ్లోనే ఉంది, బట్ అన్ని ఐటమ్స్ దొరుకుతున్నాయి. చూడండి, ఇవన్నీ కూడా క్లాసీ పీసెస్, ఆటో కాపర్తో చేసింది. వెయిట్ అయితే మాత్రం బాగానే ఉంది. సో ఇవన్నీ కూడా మనకి ఓల్డెన్ స్టైల్స్ని రిప్లికేట్ చేస్తున్నాయి. అండ్ ఇది ఐరన్ బాక్స్, ఎంత క్యూట్ ఉందో చూడండి అసలు, చిన్నది. ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. అండ్ ఫుల్ సెట్ ఇదైతే మాత్రం fifteen hundred rupees or two thousand rupees పడుతుంది. అండ్ చూడండి ఇవంతా బాగున్నాయో, కాపర్ స్టైల్లో ఉన్నాయి. అండ్ అలాగే సిల్వర్, సారీ సిల్వర్ కాదు, మామూలు అల్యూమి అల్యూమినియంలో కూడా ఉన్నాయి, స్టీల్లో కూడాను ఉన్నాయి. సో మీకు ఎలా కావాలంటే అలా చిన్న బెడ్ టాయ్స్ పడుకోపెట్టడానికి, and dining table, refrigerators, washing machines, wardrobes ఇలా అన్నీ మినియేచర్లో ఉన్నాయి. అండ్ చిన్న చిన్న బాండీలు, ప్లేట్స్, కుక్కర్స్, స్పూన్స్, ఇంకా అన్నీ ఉన్నాయి. సో చిన్న చిన్నవి ప్లేట్స్, అంటే భోజనం చేస్తాం కదా ఆ ప్లేట్స్, చిన్ని బౌల్స్, అసలు ఎంత క్యూట్ అనిపించాయి చూడగానే ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది అనమాట. అంటే దాన్ని ఎలా కూడా చెప్పడానికి నాకు ఎక్స్ప్రెషన్ రావట్లేదు కానీ, బట్ ఇంత కప్స్ అవసరం ఇదిగోండి, మిక్సీ, ఇడ్లీ పాత్రలు, కుక్కర్స్, గ్రైండర్స్ ఉన్నాయి. మీరు కూడా డైరెక్ట్గా హోమ్ డెకర్ అని సెర్చ్ చేసుకొని వెళ్ళొచ్చు. ఫిక్స్డ్ ప్రైస్ ఉన్నాయి, అంటే నెగోషియేషన్స్ పెద్ద యాక్సెప్ట్ చేయట్లేదు, కానీ మేము తీసుకున్నవైతే ఇవి. మీకు వీడియో యూస్ఫుల్ అయింది అనుకుంటే షేర్ అండ్ లైక్.